హలో హాయ్ నమస్తే, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి అడవిలో దొరికే దేదరాకు ఫ్రై. ముందుగా ఆకు ఇలా ఒలుచుకోవాలన్నమాట. చూడండి, పుల్లలు లేకుండా ఒలుచుకోవాలా. ఇదే దేదరాకు. మీలో ఎంతమందికి దేదరాకు తెలుసో కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి, ఇలా కాడలు లేకుండా ఒలుచుకోవాలన్నమాట. ఒలుచుకున్న తర్వాత బాగా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత విజిల్ కుక్కర్లో మూడు విజిల్ రానియాలన్నమాట. చూడండి, మూడు విజిల్ రానిచ్చిన తర్వాత ఆకు బాగా మెత్తగా ఉడికిపోయింది. తర్వాత ఇంకా తిరగబాతకు ముందుగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. పోపు దినుసుల తర్వాత ఆనియను కరివేపాకు వేసుకునేసి బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా, ఆ దేదరాకేసి కలబెట్టుకోవాలన్నమాట. సిమ్లో ఐదు నిమిషాలు ఉడకబెట్టుకోవాలా. చూడండి, ఉడకబెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం పప్పుల పొడి ముందుగా రెడీ చేసుకుంటాం కదా, ఆ పప్పుల పొడి వేసుకునేసి కలబెట్టుకోవాలన్నమాట. వెరీ సింపుల్, మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please subscribe my channel, support my channel. మీ రైతు బిడ్డ.